ఇప్పుడు లెఫ్ట్కి రైట్కి చేసిన విధంగానే ఒక థర్టీ టైమ్స్ లెఫ్ట్కి రైట్కి చేద్దాం. లెఫ్ట్కి రైట్కి చేయండి. One two three four five చేయాలి. ఒక ట్విస్ట్ చేయబడుతూ ఉంటుంది. మన పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ కరుగుతుంది. చేయాలి. ఒక థర్టీ టైమ్స్ చేయండి. Eleven twelve thirteen fourteen fifteen sixteen. Relax. రెండు కాళ్ళు ముందుకు చాపండి. మీ పాదాలు రెండు ముందుకి వెనక్కి స్ట్రెచ్ చేయండి. రౌండ్గా క్లాక్ వైజ్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మన యాంకిల్స్ ఫ్రీ అవుతాయి. అలాగే రివర్స్ చేయండి. ఒక పాదం ముందుకి, ఒక పాదం వెనక్కి ఆల్టర్నేటివ్గా చేయండి. ఇప్పుడు మన మోకాళ్ళ దగ్గర కిందకి పైకి ఆల్టర్నేటివ్గా చేయండి. ప్రతి ఆసనం చేయడం వల్ల మన బాడీ ఇస్తుంది. రెండు కాళ్ళు కలిపి చేయండి. Okay, relax. Right వైపు చేతులు తీసుకుని లెఫ్ట్కి రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి భద్రాసనంకి వచ్చేయండి.
Two minutes two.